ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. మనము సంతోషకరమైనటువంటి శుభదినాల్లో జీవిస్తుంటున్నాం. తండ్రి అయినటువంటి దేవుడు మానవులను ప్రేమించి తన యొక్క ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని లోకమునకు పంపినటువంటి సందర్భంగా లోకమంతయు సంతోషకరమైనటువంటి దినములలో జీవిస్తుంటున్నారు. అందుని బట్టి నేను కూడా సంతోషిస్తూ మీ అందరికీ ప్రభువు నాకు ఇచ్చినటువంటి కృప ధన్యతను బట్టి మీ అందరికీ ఒక సంతోషకరమైనటువంటి వర్తమానమును అందించవలనని ఆశ కలిగి ఉన్నాను. అది మీ అందరికీ సుపరిచితమైనటువంటి వాక్య భాగమే. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధుడైనటువంటి లూకా రాసిన సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై వచనం వరకు చదివి ధ్యానం చేసినట్లయితే ఈ యొక్క వచన భాగంలో కన్యగు మరియా తాను ఈ విధముగా తెలియపరుస్తుంటుంది. నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసిన గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అని అందురు. ఆయన నామము పరిశుద్ధము, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును అని తెలియచేస్తుంటుంది. ఇక్కడ గమనించినట్లయితే కన్యగు మరియ ప్రభు అయినటువంటి దేవాది దేవుణ్ణి ఆరాధించు విధానము లేక సేవించు విధానము, ఆయనను వెంబడించు విధానము మూడు విధములుగా ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. అది ఏమిటంటే ప్రాణముతో, శరీరముతో, ఆత్మతో ప్రభువుని సేవించినట్లుగా ఈ వచనమును బట్టి మనము గమనించవచ్చు. ఇక్కడ నా ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించును. మీరు ఎవరైనా సరే దేవుని యొక్క కరుణా కటాక్షములను పొందుకోవాలని అనుకున్నట్లయితే మీ ప్రాణముతో ప్రభువుని ఘనపరచాలి, ఆయనను మహింపరచాలి. రెండవదిగా నలభై ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నది గనుక సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడని తెలియపరుస్తున్నది. ఇక్కడ ప్రతి వారిలో శరీరము, ప్రాణము, ఆత్మ ఉంటుంది. మానవులైనటువంటి ప్రతి వారికి ప్రభువారు శరీరమును, ప్రాణమును, ఆత్మను అనుగ్రహించాడు. మన యొక్క శరీరముతో, మన యొక్క ప్రాణముతో, మన యొక్క ఆత్మతో ప్రభువుని సేవించాలి.
మూడవదిగా ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. ఒంటరిగా ఉన్నప్పటికీ, సమాజంలో ఉన్నప్పటికీ, ఎక్కడ ఉన్నప్పటికీ ప్రభువుకి భయపడ నేర్చుకోవాలి. ప్రభువుని ఆయనకు భయపడుచు మరి దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఆయన యొక్క కనికరము మనకును మన యొక్క సంతానమునకును తరతరములకు ఉండును అని కన్యగు మరియ నొక్కి చెబుతూ జ్ఞాపకము చేస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో నేను చెప్పాల్సినటువంటి అనుకున్న అంశము ఏమిటనగా, కన్యగు మరియ ప్రభువుని సేవించు విధానము మూడు విధానాలు. ఒకటి శరీరముతో, రెండు ప్రాణముతో, మూడు ఆత్మతో ప్రభువుని సేవిస్తూ ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ మార్కు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో చూసినట్లయితే అక్కడ కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏమిటి అనగా, ఇక్కడ వాక్యములో చూసినట్లయితే మరి ప్రభు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అని అడిగినప్పుడు అక్కడ మరి ప్రభువుకి అతడు ఉత్తరం ఇచ్చినట్లుగా, జవాబు ఇచ్చినట్లుగా మనం చూడవచ్చు. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇక్కడ ముప్పై మూడవ వచనంలో చూసినట్లయితే, పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు, ఒకడు తనను వలె తన పొరుగువారిని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేను బలుల కంటేను అధికములగునని ప్రభుతో చెప్పాడు. దీనిని ప్రభువారు అతడు వివేకముగా ఉత్తరమిచ్చినని యేసుక్రీస్తు వారు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పి ఉన్నాడు. దేవుని రాజ్యమునకు వారసులు కావాలని అనుకున్నట్లయితే పూర్ణమైనటువంటి హృదయముతో, పూర్ణమైనటువంటి వివేకముతో, పూర్ణ బలముతో. ఇక్కడ హృదయం అనగా మనస్సు, రెండవది వివేకముతో. ఇక్కడ వివేకం అనగా ఆత్మజ్ఞానముతో ప్రభువుని సేవించాలి. బలము అనగా నీకున్నటువంటి శక్తితో, నీ బలముతో, నీ దేహములో ఎంతైతే బలమున్నదో ఆ దేహమంతటితో ప్రభువుని మరి ప్రేమించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ కన్యగు మరియ మరి దేవుని యొక్క దర్శనమును పొందుకొని గాబ్రియేలు దూత చేత ఒక మంచి సువర్తమానమును పొందుకొని ఆ యొక్క సంతోషాన్ని దేవుని యొక్క సేవకురాలైనటువంటి ఎలిజబెత్తో పంచుకోవటానికి ఇష్టపడుతున్నది.
ఇక్కడ మరి నిజముగా ప్రియులారా, ఆమె కన్యగు మరియ ప్రభువుని ఘనపరచుట్లో, ప్రభువుని సేవించుట్లో, వెంబడించుట్లో ఎంతో ఆసక్తి కలిగి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ఇక్కడ ఈ యొక్క సమయంలో మరి నేను మీకు తెలియజేసే అంశాలు ఏమిటంటే ప్రత్యేకముగా మూడు అంశాలు ఉన్నాయి. తండ్రి అయినటువంటి దేవుడు మూడు విధానంలో ఉన్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు ఫాదర్ ఆఫ్ గాడ్, రెండవదిగా సన్ ఆఫ్ క్రైస్ట్, కుమారుడైనటువంటి క్రీస్తు, మూడవదిగా the spirit of holy God, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఇది త్రియేక మరి త్రిభుజం లాగా ఉన్నట్లుగా మనము చూడవచ్చు. ఈ మూడు అంశాలని గమనించినట్లయితే పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు అధ్యాయం పదమూడు వచనంలో అక్కడ కూడా మరి చెప్తూ ఉంటాడు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ప్రతి వారికి ఉండవలసినటువంటి లక్షణముల గురించి విశ్వాసం ఉండాలి, ఇంకా నిరీక్షణ ఉండాలి, మూడవదిగా ప్రేమ కలిగి జీవించాలని మరి వాక్యము సెలవిస్తుంది. మూడు విధాలుగా ఈ మూడు అనే అంశము చాలా ప్రత్యేకమైనది. సృష్టిలో చూసినట్లయితే ఏడు విధాలుగా సృష్టి ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. మరి ఐదవ రోజును, ఆరవ రోజున, ఏడవ రోజున ప్రభువారు ఆశీర్వదించాడు. ఆ చివరి మూడు దినాలని ప్రభువారు ఆశీర్వదించినట్లుగా ప్రాణము కలిగిన ప్రతి దానిని ప్రభువారు, శరీరము కలిగి ప్రాణము కలిగిన ప్రతి దానిని ప్రభువారు మరి ఆశీర్వదించాడు. రెండవదిగా మానవుణ్ణి ప్రభువారు ఆశీర్వదించాడు. మూడవదిగా విశ్రాంతి దినాన్ని ప్రభువారు ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియులారా, మూడు అనేది చాలా ముఖ్యమైనటువంటి వచనాలుగా మనం చూడవచ్చు. ఇక్కడ మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో చూసినట్లయితే సాక్ష్యం ఇచ్చువారు ముగ్గురు కలరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మరి శరీరము, ఇక్కడ సాక్ష్యం ఇచ్చువారు మరి ముగ్గురు కలరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. ఇక్కడ అనగా ఆత్మయు నీళ్లను రక్తమును ఈ ముగ్గురును ఏకీభవించి ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. కన్యకు మరియ కూడా తన యొక్క ప్రాణముతో, తన ఆత్మతో, తన శరీరముతో ప్రభువుని సేవించినట్లుగా మనం చూడవచ్చు. క్రిస్మస్ను ప్రత్యేకంగా ఏదో లోక సంబంధమైన, శరీర సంబంధమైనటువంటి సంతోషము కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఆనందముతో ప్రభువుని సేవించాలి. మన ప్రాణముతో ప్రభువుని సేవించాలి, మన బలముతో ప్రభువుని సేవించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క మరి లూకా సువార్తలో చదివినట్లయితే కన్యగు మరియ మూడు నెలలు ఎలిజబెత్ ఇంటి దగ్గర ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని నెలలు అందరూ తెలుసుకోవాలి. ఎన్ని నెలలు ఉన్నది? మూడు అనే అంశము చాలా ప్రత్యేకమైనది. ఆమె మూడు విధాలుగా ప్రభువుని సేవించింది. మూడు నెలలు మరి ఎలిజబెత్ వారి గృహములో ఆమె నివసించినట్లుగా మనం చూడవచ్చు. అలాగనే పరిశుద్ధ గ్రంథము మత్తయి రాసిన సువార్త రెండవ అధ్యాయంలో చూసినట్లయితే మరి జ్ఞానులు ముగ్గురు కలరు. ఎంతమందిని? ముగ్గురు. కాబట్టి అలాగనే ఆ ముగ్గురు కూడా మరి ప్రభు అయినటువంటి క్రీస్తు వారిని కన్యగు మరియను దర్శించుకొని వారు బంగారము, సాంబ్రాణిని, మరి బోళమును కానుకలుగా సమర్పించారు. మూడు ముగ్గురు జ్ఞానులు. ఎంతమంది జ్ఞానులు? ముగ్గురు జ్ఞానులు. మీరు తెలుసుకోవాలి. రెండవదిగా అక్కడ మూడు రకాల అర్పణలను వారు అర్పించినట్లుగా మనం చూడవచ్చు. ఇక్కడ దావీదు భక్తుడు కూడా తెలియపరుస్తుంటున్నాడు. మరి మనకి సమయము తక్కువగా ఉన్నది, త్వర త్వరగా మనం ముందుకెళ్దాం. ఇక్కడ కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయంలో చూసినట్లయితే, కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. అందువలన నా హృదయము సంతోషించున్నది, నా ఆత్మ హర్షించున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించున్నదని చెబుతూ, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు అని తెలియపరుస్తుంటున్నాడు. ఇక్కడ ఎవరైతే మరి మూడు విధాలుగా శరీరముతో, ప్రాణముతో, ఆత్మతో ప్రభువుని సేవిస్తారో అట్టి వారిని పాతాళములో ఉండరు, దేవుడగు యెహోవా తండ్రి అయిన దేవుడు వారిని ముంచుడని మరి ముందుగానే దావీదు భక్తుడు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ప్రవచిస్తూ ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అందువలన నా హృదయము సంతోషించున్నది, నా యొక్క ఆత్మ హర్షించున్నది, నా శరీరము కూడా సురక్షితముగా ఉన్నది అని అంటున్నాడు. మనము కూడా మన యొక్క శరీరాలు, మన యొక్క ప్రాణాలు, మన యొక్క ఆత్మ సురక్షితంగా ఉండాలని అనుకున్నట్లయితే మన పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో, పూర్ణ హృదయముతో ప్రభువుని సేవించాలని మరి వాక్యము సెలవిస్తుంది ప్రియులారా.
ఇక్కడ ఇంకా మనము మూడు రకములైనటువంటి సంగతులను ఆ జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మరి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు ఒక అంజూరపు చెట్టును చూసి మరి దాని విషయమై ప్రభువారు సెలవిస్తుంటున్నాడు. అంజూరపు చెట్లు అనేవి ఖచ్చితంగా మూడు సంవత్సరాల లోపులోనే ఫలించాలని ఆ ప్రభు యొక్క ఉద్దేశమై ఉంటుంది. ఇక్కడ లూకా సువార్త పదమూడో అధ్యాయము ఆరు తొమ్మిది వచనాలు చూసినట్లయితే ఆ అంశాన్ని మనము గమనించవచ్చు. అంజూరపు చెట్టు తప్పకుండా మూడు సంవత్సరాల లోపులోనే అది ఫలించాలి, లేని ఎడల దానిని నరికించి వేయాలని ప్రభువారు తెలియపరుస్తుంటున్నాడు. ఇంకా చూసినట్లయితే మత్తయి సువార్త పన్నెండు నలభై వచనములో మరి మనుష్య కుమారుడు మరి యోనా శాప గర్భంలో మూడు దినాలు ఏ విధముగా ఉన్నదో అలాగనే మనుష్య కుమారుడు మరి మూడు దినాలు సమాధిలో ఉండి తిరిగి లేస్తాడని ప్రభు చెప్పాడు. ఇక్కడ అంశం ఏంటంటే మూడు అనే సంఖ్యను మనము ఆ అంశముగా తీసుకున్నాం. ఒకటి శరీరముతో, రెండు ప్రాణముతో, మూడు ఆత్మతో మనము తప్పకుండా ప్రభువుని మరి సేవించాలి, ఆయనను మనము ఘనపరచాలనేది దేవుని యొక్క వాక్యమై ఉంటుంది. ఇంకా మనం లోతుగా చూసినట్లయితే మరి యూదులు అయినటువంటి ఆ పురుష జనాంగము మరి ప్రపంచంలో ఎక్కడున్నప్పటికీ సంవత్సరానికి మూడు సార్లు యెరూషలేమును వెళ్ళి తండ్రి అయినటువంటి దేవుణ్ణి సేవించాలని మరి అక్కడ వాక్యము సెలవిస్తుంది. ఎన్నిసార్లు? మూడు సార్లు. ప్రతి సంవత్సరంలో వారి యొక్క జీవనాధారం కొరకు వివిధ ప్రాంతాలకి వెళ్ళినప్పటికీ, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మరి పురుషులైనటువంటి వారు అందరూ మరి తప్పకుండా మూడు సార్లు మరి దేవుని యొక్క సన్నిధికి వచ్చి వారు ప్రభువుని సేవించాలని తెలియపరుస్తుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క మూడు అనేది చాలా మరి ప్రత్యేకమైనటువంటి అంశముగా ఉంటుంది. దీన్ని గమనించవలసిందిగా మరి నేను మీకు ఎంతగానో తెలియపరుస్తుంటున్నాను. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇంకా మంచి సమరయుని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ స్టోరీలో ఇక్కడ లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు వచనాల వరకు గమనించినట్లయితే అక్కడ కూడా మరి యాజకుడు ఉన్నాడు, లేవి ఉన్నాడు, ఇంకా మరి బాటసారి కూడా ఉన్నాడు. ఇక్కడ మరి ఆ యొక్క సమరయుడు మంచి సమరయుడని అందరికీ సుపరిచితమైనటువంటి మరి ఒక ఉపమానము. ఈ యొక్క ఉపమానములో యాజకుడు కానీ లేవిడి కానీ ఏ విధమైనటువంటి కనికరము చూపించలేక వారు మరి అలాగనే వెళ్ళిపోయారు.
దేవుని వాక్యం సెలవిస్తుంది. మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనములో ఇక్కడ దేవుని యొక్క వాక్యము మరి ఏమని తెలియపరుస్తుందంటే, మానవుడా మరి నీవు ఎలాగూ నడుచుకొనవలనో అది నీకు తెలియచేయబడి ఉన్నది. ఏమిటనగా న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుడైన ఎదుట నీవు ప్రవర్తించాలని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో మనము ఎక్కడ ఉన్నప్పటికీ మనం న్యాయబద్ధంగా జీవించాలి. మనం మన పనుల్లో న్యాయం మనం కనబరచాలి. రెండవది, కష్టాల్లో ఉన్న వారి పట్ల, నష్టాల్లో ఉన్న వారి పట్ల, ఆపదలో ఉన్న వారి పట్ల మనము కనికరము కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. మూడవది ఏమిటంటే, నీవు ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, అధికారమున్నా, బలమున్నా, జ్ఞానమున్నా, ఇంకా నీకు సంపద ఉన్నా, నీకు సంతానం ఉన్నా, ఏది ఉన్నప్పటికీ, అష్టైశ్వర్యాలు కలిగి ఉన్నప్పటికీ దీన మనస్సు కలిగి తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడునని ప్రభు అన్నట్లుగా దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో మరి మెలగవలసినదిగా ఒక దైవజనుడిగా, దేవుని యొక్క సేవకుడిగా ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. కాబట్టి ఇక్కడ మరలా మరి దేవుని యొక్క వాక్యము నా యొక్క హృదయంలో ఎంతగానో నిండి ఉన్నది ప్రియులారా. అది చెప్పుకుంటూ పోతే మనకి సమయం సరిపోదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి పేతురుతో మాట్లాడుతుంటున్నాడు. మరి నీవు నన్ను మరి ఎరగవని మరి కోడి కోయక మునుపు మూడు సార్లు నీవు అబద్ధమాడతావని ముందుగానే ప్రభువారు ప్రవచించి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క అంశాన్ని చూసినట్లయితే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో మూడు సార్లు, అంటే ఎన్నోసార్లు అని చెప్పలేదు కానీ మూడు అనేది చాలా ప్రత్యేకమైనటువంటి మరి రీతిలో తీసుకొనవలసిందిగా, గమనించవలసిందిగా అక్కడ ముగ్గురు మరి జ్ఞానులు ఉన్నారు. మూడు రకాల అర్పణలు ఉన్నాయి. Kanya Mariya మూడు విధానాల్లో ప్రభువుని సేవించింది. మరలా మూడు నెలలు మాత్రమే ఎలిజబెత్ వారి గృహంలో ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మంచి సమరైన స్టోరీలో ముగ్గురు వ్యక్తులు మనకి కనపడుతున్నారు. ప్రభువారు కొంతమందికి తలాంతులు ఇచ్చి ఉన్నాడు. ఒక వ్యక్తికి ఐదు తలాంతులు, ఒక వ్యక్తికి రెండు తలాంతులు, ఒక వ్యక్తికి ఒక తలాంతు ఇచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి ఈ యొక్క ఉపమానాల్లో గమనించదగిల్సినటువంటి విషయం ఏమిటంటే, మరి ప్రజలు చాలామంది ఉన్నారు. ఆయన నాలుగు సంఖ్యను తీసుకోలేదు, లేదా ఒక్కరిని తీసుకోలేదు, ఇద్దరిని తీసుకోలేదు, ఎక్కువ మందిని తీసుకోలేదు. కేవలము మరి ముగ్గురు మాత్రమే ఆయన తీసుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇంకా ఇంకా గమనించినట్లయితే మరి ముగ్గురు విధవరాళ్ళు ఉన్నారు.
రూతు గ్రంథంలో చూసినట్లయితే ముగ్గురు విధవరాళ్ళు ఒకే ఇంట్లో ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. మరి రూతు గ్రంథంలో నయోమి, రూతు, ఓర్పా అనేటువంటి వారు ముగ్గురు విధవరాళ్ళుగా ఉన్నట్లుగా మనం చూడవచ్చు. అగ్నిగుండములో మరి ఆ దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం పదహారు నుంచి ముప్పై వచనాలు చూసినట్లయితే అగ్నిగుండములో మరి ముగ్గురు వ్యక్తులు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అనేటువంటి వ్యక్తులు ముగ్గురు లోతైనటువంటి మండుచున్నటువంటి అగ్నిగుండములో వారు ఉన్నప్పటికీ వారు కాలిపోలేదు. ఎందుకంటే వారితో దేవుడు ఉన్నాడు. ఎందుకు దేవుడు వారితో ఉన్నాడంటే వారు శరీరముతో, ప్రాణముతో, ఆత్మతో ప్రభువుని సేవించున్నారు. ఆ యొక్క సత్యాన్ని నెబుకద్నెజరు గ్రహించి నిజంగా వీరు సేవించున్న దేవుడే దేవుడని ప్రకటించినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. మరి కీర్తనలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే ఇక్కడ మూడు రకాలుగా అక్కడ వాక్యము సెలవిస్తుంది. దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక. ఏదో మరి కేరింతలతో రకరకాల సంబరాలతో క్రిస్మస్ మరి వారోత్సవాలు జరిపించుకోవటం కాదు, కానీ మరి నిజముగా మీ యొక్క సంబరాలు, మీ సంతోషము, మీ యొక్క ఆనందము ఏ విధముగా ఉన్నదనేది ఒకసారి గ్రహించాలని ఈ యొక్క సమయంలో నేను మీకు తెలియపరుస్తుంటున్నాను. మరి పేతురు కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక ఎత్తైన కొండ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్న తరుణములో మరి మత్తయి సువార్త పదిహేడు నాలుగు వచనంలో మూడు పర్ణశాలలు కడతానని అన్నాడు. ఎన్ని పర్ణశాలలు చెప్పాలి? అందరు చెప్పాలి. ఎన్ని పర్ణశాలలు? మూడు పర్ణశాలలు. ప్రభువారు మరి పేతురు ప్రభుతో అంటున్నాడు, అయ్యా నీకొకటి, మోషేకొకటి, ఏలియాకొకటి, మూడు పర్ణశాలలో నిర్మిస్తానని అంటున్నాడు. అక్కడ మూడు అనేది చాలా ప్రత్యేకమైనటువంటి అంశముగా మనము గమనించాలి. ఇంకా ప్రభువారు మరి నన్ను వెంబడించమని ముగ్గురితో చెప్పి ఉన్నాడు. ఒక వ్యక్తిని అయ్యా నన్ను వెంబడించమని చెప్తే అతడు ఏదో సాగు చెప్పాడు. ఇంకొక వ్యక్తి చెప్తే అతడు ఏదో సాగు చెప్పాడు. ఇంకొక వ్యక్తి కూడా అదే విధమైనటువంటి సాకుతో చెప్పాడు. అప్పుడు ప్రభువారు అంటున్నాడు, నాగటి మీద చేయి వేసిన వాడు వెనక్కి తిరిగి చూసేవాడు నా రాజ్యానికి, దేవుని రాజ్యానికి పాత్రుడు కాడని లూకా సువార్త మరి తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై ఏడవ వచనం నుంచి అరవై రెండవ వచనముల వరకు మనం యొక్క వచన భాగాల్ని మనం గమనించవచ్చు. ఎన్నో రకాలైనటువంటి అనుభవాల్ని ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి మీరు విని ఉన్న ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మరి ఒక అంశాన్ని నేను మరి సంఘ ప్రజలకు, లోక ప్రజలకు, సేవకులకు, మరి ప్రభువుని ఎరిగిన వారికి, ఎరగని వారికి, సమస్త జనులకు అందించాలని మరి ప్రార్థనా పూర్వకముగా మరి ప్రార్థన చేసినప్పుడు ప్రభువారు నాకు ఈ అంశాన్ని అనుగ్రహించాడు. అది ఏమిటంటే, ఆ కన్యగు మరియ మూడు విధానాలలో ప్రభువుని సేవించింది. ఒకటి ప్రాణముతో, రెండు ఆత్మతో, మూడు మరి శరీరముతో ప్రభువుని వెంబడించినట్లుగా, ఆరాధించినట్లుగా, సేవించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ మూడు అంటే ఏమిటంటే, ఒకటి ప్రాణము, రెండవది ఆత్మ, మూడవది శరీరము. ఇక్కడ నా యొక్క ప్రాణము ప్రభువుని ఘనపరచుచున్నది, నా ఆత్మ నా దేవుని యందు ఆనందించున్నది. ఏమైనా సలహాలు, సందేహాలు ఉన్నట్లయితే మా యొక్క ఈ యొక్క ఛానల్కి కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుచుంటున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.